హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే ఎప్పుడు కోరుకుంటాను. ఆ చాలా రోజుల తర్వాత అయితే నేను మళ్ళీ ఇలా డబ్బుల వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఎన్ని రోజులు పడుతుందని నేను అస్సలు అనుకోలేదబ్బా. నిజంగా చాలా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉండిండే నాకు, ఎక్కువ ఆశలు ఉండిండే. నిజంగా ఇంత లేట్ అవుతుందని నేను అస్సలు అనుకోలేదు. కానీ ఏం చేస్తాను చెప్పండి, నా టైం బాగాలేదనుకుంటున్నాను. మిమ్మల్ని కూడా నేను ఏమనట్లేదు, ఆ అంతే కదా మరి, ఇంకేం చేస్తాను చెప్పండి. మన దురదృష్టానికి అవతలి వాళ్ళని అన అనడం తప్పు. నా టైం బాగాలేదు నిజంగానే. అయితే మొత్తానికి నా ఛానల్కి అయితే డబ్బులు మళ్ళీ వచ్చాయన్నమాట. నన్ను ఒకరిద్దరు కామెంట్ చేసి అడిగారు కూడా, ఏమైంది అక్క డబ్బులు అడిగారు కదండి, డబ్బులు వచ్చాయా లేదా అక్క, పెట్టట్లేదు ఎందుకు డబ్బుల వీడియో అని చెప్పేసి, అందుకని చెప్పేసి కూడా చేస్తున్నాను. ఇంకా ఎప్పుడు వస్తాయో మీకు తొందరగా నేను రిటర్న్ కామెంట్ చేద్దాం అనుకో, అది రిప్లై ఇద్దాం అనుకున్నాను, కానీ తొందరగా అయితే రాలేదన్నమాట. నేను అనుకున్నది జరగలేదు, అందుకే అయితే చాలా టైం పట్టింది కాబట్టి ఇప్పుడే పెట్టాలి. ఇప్పటికీ కూడా ఈ డబ్బులు వచ్చి నాకు బాగానే రోజులైందనమాట. అంటే ఇది నవంబర్ నెలలో వచ్చింది ఈ డబ్బులు అయితే. నవంబర్ నెలలో వస్తే నేనైతే ఇంకా నాకు ఇప్పుడు కుదిరిందనమాట ఈ వీడియో చేసి పెట్టడానికి. మీకు తెలిసి తెలిసి ఉంటుంది అనుకుంటున్నా, నేను షార్ట్స్లలో పెట్టాను. మా చిన్న పాపకైతే ఒంట్లో బాగాలేక నేను హాస్పిటల్లో ఉండవలసి వచ్చింది. బాగానే రోజులు అయిందనమాట. మా పాపకు బాగాలేక ఒక ఇరవై రోజుల దాకా అయిందనమాట. ఆమె గురించి హాస్పిటల్కి తిరగడం అది ఇది దాంతోనే లేట్ అయిందనమాట. ఇంకా అందుకే నేను ఈ డబ్బుల గురించి అసలు పట్టించుకోనే లేదు. ఇప్పటికి టైం కుదిరింది, అందుకే ఇప్పుడు చేసి చెప్తున్నాను. ఇదిగోండి, నాకైతే డబ్బులు నిజంగానే వచ్చినాయి, కానీ చాలా రోజులకి చాలా తక్కువ పేమెంట్ వచ్చిందనమాట. కానీ తక్కువైనా ఎక్కువైనా డబ్బులు అయితే దేనికో ఒకదానికి ఉపయోగపడతాయి, కానీ వేస్ట్ అవ్వవు కదా. కొంత వచ్చినా ఎక్కువ వచ్చినా నాకైతే చాలా అవసరం అన్నమాట ఇప్పుడు ఈ డబ్బులు. మాకున్న పరిస్థితికి చాలా తక్కువ ఇంకా, కానీ ఏం చేస్తాం చెప్పండి, మన అదృష్టం అంతే అనుకోవాలి. మొత్తానికి నాకు ఈ డబ్బులు వచ్చినాయి. ఇంకా ఈ డబ్బులు ఇక్కడ ఉన్నాయి మాత్రమే కాదండి, డబ్బుల గురించి ఇవి ఏమైందంటే కొంత డబ్బు నేను మీ దగ్గర చూపిస్తున్నా, ఇంకొంత ఉంది కానీ అది ఖర్చు అయిపోయింది అనమాట. ఇది వీడియో కోసం మాత్రమే చూపిస్తున్నాను. ఆ నాకు వచ్చిన పేమెంట్ ఎప్పుడో ఖర్చు అయిపోయింది, దాంట్లో కొంత డబ్బును నేను మీకు చూపిస్తున్నా. ఇంకా కొంచెం ఇంకొంత డబ్బు అయితే నేను ఖర్చు అయిపోయింది అనమాట. ఇది ఇంత మా ఇప్పుడు ఇంట్లో నాకు ఇదే ఉందన్నమాట, అందుకే నేను ఇవి ఈ డబ్బునే చూపిస్తున్నా, చూసేయండి.
ఇంకా మొత్తం డబ్బు ఎంత వచ్చింది ఏంటి అని అయితే నేను చెప్పను, ఎందుకంటే నాకు మీకు ఎట్లా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అన్నమాట. నేను డబ్బుల గురించి చెప్ చెప్పాలా చెప్పకూడదా అనేసి నాకు క్లారిటీ రావట్లేదు. ఎందుకంటే డబ్బులు వచ్చాయని పెడితేనేమో ఆ మాకు తెలిసిన వాళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే మీకు డబ్బులు వస్తున్నాయి కదా, ఎక్కువ వస్తున్నాయి ఏమో, అన్ని వస్తున్నాయి ఇన్ని వస్తున్నాయి అని చెప్పేసి అనుకుంటున్నారు. పెట్టకపోతేనేమో నాకు ఇబ్బంది అన్నమాట. ఏంటంటే నన్ను నమ్మి చాలా మంది ఛానల్స్ స్టార్ట్ చేసి ఉంటారు. చాలా మంది అంటే కొంతలో కొంతమంది అయినా చేసి ఉంటారు అనుకోండి. అది చేశారో లేదో నాకు తెలియదు, కానీ చేసి చెయ్యాలి అనుకునే వాళ్ళు, చేసుకోవాలి అని చేస్తున్న వాళ్ళకు కూడా కొంచెం ఇన్స్పిరేషన్ ఉంటుంది కదా, అక్క వాళ్ళకి వస్తున్నాయి మనం కూడా చేసుకోవాలి అని కొంతమంది అయితే చేసుకోగలుగుతారు కదా టైం ఉన్న వాళ్ళు. అందుకని నేను తప్పనిసరి చేస్తున్నాను అన్నమాట. ఈ డబ్బులు చెప్పాలంటే నిజం చెప్తున్నా, మా మాకు తెలిసిన వాళ్ళలో నా గురించి చాలా ఎక్కువగా ఇద ఇదైపోతున్నారు అన్నమాట. ఏం చేస్తాను, నా పరిస్థితి ఎటు చెప్పుకోలేనిది అన్నమాట. డబ్బులు ఎక్కువ వచ్చినాయి అన్నా కష్టమే, తక్కువ వచ్చినాయి అన్నా కష్టమే, ఎన్ని రోజులకు వస్తున్నాయి అన్నా కష్టమే. అయితే ఏమైందంటే నేను మా ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకుంటూ ఓన్లీ యూట్యూబ్ మీదనే నేను ఇప్పుడు ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే ఇంతకు ముందు నేను బట్టలు కూడా కుట్టుకునేదాన్ని అనమాట, స్టిచ్చింగ్ చేసేదాన్ని. అది అప్పుడు ఎప్పుడంటే హైదరాబాద్లో ఉన్నప్పుడు, ఇంతకు ముందు మేము ఉన్నప్పుడు అయితే ఒక దగ్గర ఉండి పిల్లలంతా మేమంతా ఒక దగ్గర ఉండే వాళ్ళము. ఇంకా మాకు మంచిగా మిషన్ కుట్టుకోవడానికి గిరాకీ బాగా వచ్చేదన్నమాట నాకు. మా ఆయన అయితే ఆటోకి వెళ్ళిపోయేది, నేనైతే ఇంట్లో మిషన్ కుట్టేది. ఇప్పుడు అట్లా కాకుండా ఊరు వెళ్ళిపోయి ఊర్లో పని అదంతా అయిపోయింది. అటు నుంచి నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మేము రూమ్ చేంజ్ చేసుకున్నాము. ఆ రూమ్ దగ్గర మాకు ఏంటంటే రూమ్ చేంజ్ అయినాక కొత్త కదా, మళ్ళీ గిరాకీ ఎవరు ఇవ్వట్లేదు, తప్పట్లేదు. ఇంకా దానికి తోడు మా పాపకు, చిన్న పాపకు కూడా సీట్ వచ్చింది. ఆమె కొత్తగా జాయిన్ అయింది కాబట్టి ఈ సంవత్సరం ఆమెకు నేను ఆమె దగ్గరికి వెళ్ళి రావడానికి నాకు టైం సరిపోతలేదు అన్నమాట. అంటే వారానికి ఒకసారి, రెండు వారాలకు ఒకసారి అట్లా వెళ్ళాల్సి వస్తుంది. చిన్న పాప కదా, కొంచెం ఆమె నన్ను రా నువ్వు రా మమ్మీ, నువ్వు రాకపోతే ఎట్లా అని చెప్పేసి ఏడుస్తుంది అన్నమాట. ఇంకా వాళ్ళ కోసం అని నేను ఒక బట్టలు కుట్టుకోలేకపోతున్నా, ఒక పని చేసుకోలేకపోతున్నా, ఏం చేసుకోలేకపోతున్నా, వాళ్ళ కోసం తిరగడమే సరిపోతుంది. ఆ ఒక దగ్గర ఉండి ఉన్నామంటే మనము నేను బట్టలు తీసుకున్నా కూడా ఈ టైంకి నేను రిటర్న్ ఇస్తాను చెప్పడానికి ఉంటుంది. కానీ అట్లా లేదన్నమాట నా సిచ్యువేషన్. ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అటు నుంచి మా ఊరు వెళ్ళి, మా ఊర్లో మా బాబు ఉన్నాడు అనమాట, వాడి కోసం కొన్ని రోజులు ఉండి అటు నుంచి మళ్ళీ నేను రిటర్న్ హైదరాబాద్ వచ్చి ఇదంతా నాకు చాలా ఇబ్బందిలాగా అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, పిల్లల కోసమే కదా మనం చేసే ఏ పని అయినా కూడా. వాళ్ళు బాగుంటేనే కదా మనకు మంచిగా ఉంటుంది. వాళ్ళ ఫ్యూచర్ గురించి మేము ఎక్కువ ఆలోచిస్తున్నాము. ఆ పిల్లలు దాంట్లో హాస్టల్లో ఆమె అలవాటు అయిపోయింది అంటే ఇంకా చిన్న పాప కూడా.
ఇద్దరు టెన్షన్ మాకు కొద్దిగా తగ్గుతుంది కదా, బాబు ఒక్కడే ఉంటాడు, వానికి ఎట్లాగో మనం కష్టపడి సం చదివించుకోవచ్చు అని చెప్పేసి మేము ఆ పిల్లల కోసమే నా టైం మొత్తం కేటాయించేస్తున్నా. ఇంకా డ్యూటీ చేసుకోవాలన్నా లేకపోతే ఇంట్లో ఇక్కడ ఉండి బట్టలు కుట్టుకోవాలన్నా అనేది ఇప్పటికైతే అసలు ఏం లేదు. ఒక్క నేను యూట్యూబ్ మీదనే ఆధారం పడాల్సి వస్తుంది, ఆధారపడాల్సి వస్తుంది. కానీ ఇంకా దీనివల్ల నేను వీడియోస్ కూడా ఎక్కువ పో పెట్టలేకపోతున్నా. దానికి తోడు నా వీడియోస్ ఎక్కువ ఎవరు చూడట్లేదు. ఇంకా అవన్నీ కలిసి వచ్చాయన్నమాట. దాని కారణంగానే మేమైతే నేనైతే ఈసారి తక్కువ, అంటే డబ్బులు పర్వాలేదు ఎంతో కొంచెం బెటరే, కానీ ఈ పేమెంట్ అనేది నాకు మంత్లీ వస్తే బాగుండేది. అస్సలు అట్లా కాదనమాట, చాలా గ్యాప్ వచ్చింది. అన్ని రోజుల తర్వాత ఈ డబ్బులు వచ్చినాయి. ఆ అది నా బాధ. అవన్నీ అవతల వాళ్ళకి చూసే వాళ్ళకి అర్థం కాదు కదా, నువ్వు ఊకుంటున్నావు, మీ ఆయన ఒక్కడు చేసుకొచ్చి పెడితే మీరు తింటున్నారు అనే ఇది కొంచెం నేను ఎదుర్కొంటున్నాను అన్నమాట. మనకు తెలిసిన వాళ్ళే కదా అంటారు అట్లా, కానీ ఇంకేం చేస్తాం, వాళ్ళకి వివరణ ఇవ్వలేకపోతున్నా. ఈ మీకు చెప్పుకోవడం నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే కొంతవరకు అయితే ఆ బయట వాళ్ళు బెటర్ అనిపిస్తుంది అన్నమాట. మన మన అనుకునే వాళ్ళకన్నా కూడా అవతల వాళ్ళు అర్థం చేసుకున్నంతగా మన అనుకున్న వాళ్ళకు చెప్పలేము. అది ఇది అని ఏదో ఒక తప్పులు వెతికి తీస్తానే ఉంటారు. అందుకే నేను ఇప్పుడు ఈ వీడియోలో మీతో ఇలా చెప్పుకుంటున్నాను. ఆ మొత్తానికి నా డబ్బులు ఎంత వచ్చినాయని అయితే చెప్పాను అబ్బా ఈసారి కాడికి ఏమనుకోకండి. కొంత ఎంతో కొంత అయితే వచ్చింది నాకు, అది కూడా చాలా మంచి పనికి ఉపయోగపడింది అన్నమాట. దీనికి నాకు తెలిసి మీరు ఈ వీడియోని చూసి లాస్ట్ వరకు ఇక్కడి వరకు చూసి మీరు కామెంట్ చేస్తే నేను కంపల్సరీగా డబ్బులు దేనికి యూజ్ అయినాయి, దే ఏ పనికి మేము వాడుకున్నాము అనేసి కా రిప్లై ఇద్దాం అనుకుంటున్నా. మీరు ఎవరు కామెంట్ చేయకపోతే ఇంకా నేను ఏం చేయలేను, ఏం చేస్తాను చెప్పండి, అట్లుందన్నమాట నా పరిస్థితి. ఇంకా ఇంతే ఫ్రెండ్స్, నాకైతే డబ్బులు వచ్చినాయి, కొంత వచ్చింది. ఇదిగోండి ఇక్కడ ఉన్నది కాకుండా ఇంకొంత డబ్బు నేను చూపించలేకపోతున్నా, ఖర్చు అయిపోయింది ఆల్రెడీ. ఇది వీడియో కోసం మాత్రమే దాచుకున్నాను అన్నమాట. ఓకేనా అండి, ఇంకా వీడియో అయితే ఇంతే అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తే చాలా చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారన్నమాట నా వీడియోస్కి. ఓకేనండి, బాయ్ మరి.